జమ్మూ కాశ్మీర్కి అందరు వెళ్ళడం జరుగుతుంది. జమ్మూ కాశ్మీర్ అనే ఒక చల్లని ప్రదేశం. ప్రతి ఒక్క టూరిస్టులు అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. అండ్ అక్కడ ప్రతి ఒక్కరు అంటే రీసెంట్గా మ్యారేజ్ అయిన వాళ్ళు హనీమూన్కి వెళ్ళడం జరుగుతుంది. సో అదేవిధంగా ఏదైనా ఎంజాయ్మెంట్ అచీవ్మెంట్ అనేది అక్కడనే సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ ఎప్పుడు మంచుతో కప్పబడి చల్లగా ఉంటుంది కాబట్టి అక్కడికి అందరూ వెళ్ళడం జరుగుతుంది. అయితే రీసెంట్గా ఏప్రిల్ ట్వంటీ టూ మంగళవారం నాడు టెర్రరిస్ట్ అటాక్ జరిగింది. సో అది జమ్మూ కాశ్మీర్లోని మినీ స్విట్జర్లాండ్ అయిన అనంతనాగ్ డిస్టిక్లోని పహల్గామ్లోని బైసరన్ లోయలో అక్కడికి చాలా మంది టూరిస్టులు రావడం జరిగింది. అండ్ చాలా మంది మన ఆఫీసర్స్ వెళ్ళడం జరిగింది, నావీ ఆఫీసర్స్ వెళ్ళడం జరిగింది, అండ్ ఐబీ ఆఫీసర్స్ వెళ్ళడం జరిగింది, చాలా ఫ్యామిలీస్ వెళ్ళడం జరిగింది. సో చాలా మంది ట్రిప్స్కి వెళ్ళడం జరిగింది. సో అక్కడికి అండ్ చాలా మంది ఎంజాయ్ చేయడానికి వెళ్ళడం జరిగింది. సో ఎవరు అనుకోలే ఈ విధంగా అటాక్ జరుగుతుంది, సో ఇంతమంది చనిపోతారని ఎవరు అనుకోలే. సో సడన్ గా మధ్యాహ్నం మూడు గంటలకి కొందరు ఆర్మీ యూనిఫామ్ లో రావడం జరిగింది. సో వచ్చిన వాళ్ళు డైరెక్ట్ వచ్చి అక్కడున్న ఫ్యామిలీస్ దగ్గరకు వచ్చి ఆడవాళ్ళని ఏమనలేరు సార్, మగవాళ్ళు ఉంటారు పెద్దవాళ్ళు, మగవాళ్ళు పెద్దవాళ్ళని వాళ్ళ యొక్క ప్యాంట్స్ అనేది తీసేసి వాళ్ళు హిందువుల ముస్లింల తెలుసుకున్న తర్వాత వాళ్ళని హిందువులు అయితే చంపడం, ముస్లిం వాళ్ళని అయితే వదిలేయడం జరిగింది. సో అదేవిధంగా ఒక నేవీ ఆఫీసర్, అదేవిధంగా ఐబీ ఆఫీసర్ అండ్ చాలామంది ఫ్యామిలీస్ వాళ్ళ హస్బెండ్స్ని భార్యల ముంగల అండ్ పిల్లల ముంగల్నే చంపడం జరిగింది. పెద్దవాళ్ళు ఉంటారు వాళ్ళని మాత్రమే చంపడం జరిగింది, కానీ ఆడవాళ్ళని మాత్రం చంపలేరు. టోటల్గా ఇరవై ఎనిమిది మందిని చంపడం జరిగింది అండ్ ఇరవై మందికి గాయాలు కావడం జరిగింది. అయితే నేవీ ఆఫీసర్ అయిన లెఫ్ట్ వినయ్ నర్వాల్ గారు చనిపోవడం జరిగింది. సో ఆయన కూడా సేమ్ ఇదే విధంగా ప్యాంట్ విప్పి ఆయన యొక్క రిలీజన్ తెలుసుకొని అతను ముస్లిం కాకపోతే ఆయన భార్య ముంగనే చంపడం జరిగింది. సో వాళ్ళకి రీసెంట్గానే మ్యారేజ్ జరిగింది. సో మ్యారేజ్ అయిన ఆరు రోజుల తర్వాతనే వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. సో హనీమూన్ చేసుకుని వెళ్ళిపోదాం అని అనుకునే లోపట్లనే సో ఈ సంఘటన జరిగింది. భార్య పిల్లల ముంగనే ఐబీ ఆఫీసర్ని చంపడం జరిగింది. బీహార్కి చెందిన మనీష్ గారు హైదరాబాద్లో ఐబీ ఆఫీసర్గా పనిచేయడం జరుగుతుంది. సో ఆయన భార్య రంజన్ గారు. అయితే ఈయన ఎల్టీసీ ప్రకారం కాశ్మీర్కి వెళ్ళడం జరిగింది. సో అదేవిధంగా ఈయన అండ్ ఈయన భార్య పిల్లలతో కలిసి వెళ్ళడం జరిగింది. సో అక్కడ ఇలా ఈయన ఆయన భార్య పిల్లల ముంగటనే ఆ ఉగ్రవాదులు ఈయనని చంపడం జరిగింది. అండ్ విశాఖపట్నంకి చెందిన చంద్రమౌళి గారు కూడా పారిపోతుండగా ఆయనను కూడా వెంటాడి చంపడం జరిగింది. కర్ణాటకకు చెందిన మంజునాథ్ అండ్ పల్లవి అండ్ వీళ్ళ యొక్క కుమారుడు పద్దెనిమిది సంవత్సరాలు చెందిన కుమారులు, వీళ్ళు ముగ్గురు ఈ ప్లేస్కి రావడం జరిగింది. వచ్చిన వెంటనే వీళ్ళు చాలా ఎంజాయ్ చేయడం జరిగింది. అయితే ఈ సంఘటన జరిగేటప్పుడు ఈయన ఈయన కుమారుడికి ఆకలి అవుతుందని బ్రెడ్ తీసుకురావడానికి వెళ్ళినప్పుడు ఈయన భార్య ముంగన్ని ఈయన కుమారుడు ముంగన్నే ఈయనని గన్ తోటి హెడ్ పై కాల్చి చంపడం జరిగింది. సో ఈయన భార్య అండ్ ఈయన కుమారుడు, మా నాన్నని చంపేసినాడు కుమారుడు, నా హస్బెండ్ని చంపేసినని ఈమె, వీళ్ళిద్దరూ చాలా బోర్డుని ఏడ్చారు. మీరు కూడా మా ఇద్దరిని చంపేయండి అనుకుంటే వీళ్ళు కూడా బాగా బోర్గా ఏడ్చడం జరిగింది, తిట్టడం జరిగింది. అయినా వీళ్ళు ఏమన్నారంటే వెళ్ళి మీ మోదీతో చెప్పుకోండి, సో చావు అనేది ఇంత ఘోరంగా ఉంటుంది, మేము ఆడవాళ్ళని చంపం, ఓన్లీ మగవాళ్ళని చంపుతాం, చావు ఇంత ఘోరంగా ఉంటుంది, పోయి మీ మోదీకి చెప్పండి అని ఈ విధంగా చెప్పడం జరిగిందని ఈమె చెప్పడం జరిగింది. అయితే ఈ కాల్పుల టైంలో అక్కడ more than five hundred peoples ఉన్నారని అక్కడ ఉన్న వాళ్ళు చెప్పడం జరిగింది. ఈ విషయం తెలిసిన మోదీజీ గారు సౌదీ అరేబియాకి పర్యటన కోసం వెళ్ళడం జరిగింది. సో అక్కడున్న ప్రోగ్రాన్ని అక్కడనే ఆపేసుకొని వెంటనే ఈ ఇండియాకి తిరిగి రావడం జరిగింది. అండ్ అలాగే పాకిస్తాన్ ఆర్మీ యొక్క చీఫ్ జనరల్ ఆసిఫ్ మునార్ ఒక మీటింగ్లో ఏమన్నారంటే, మనకి కాశ్మీర్ అనేది జీవనాడి, సో దానిని మనం వదులుకోవద్దు, సో దాన్ని మనం ఖచ్చితంగా మనతోటే ఉంచుకోవాలనుకుంటా మీటింగ్లో అనడం జరిగింది. సో ఇంకొకటి ఏంటంటే అమెరికా వైస్ ప్రెసిడెంట్ ఇండియాకి పర్యటన కోసం రావడం జరిగింది. సో దాని వలన ఈ దాడి జరుగుండొచ్చని కొన్ని ఇంటెలిజెన్స్ వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఈ ఉగ్రదాడి వెనకాల సూత్రధారి ఎవరంటే లష్కరే తోయిబా కమాండర్ సైఫుల్లా కసూర్ అలియాస్ ఖలీద్ అని ఇంటెలిజెన్స్ వాళ్ళు భావిస్తున్నారు. అలాగే అబుల్ ముసాతో పాటుగా రావల్ కోటకు చెందిన మరొక లష్కర్ ఉగ్రవాది కోసం అధికారులు గాలిస్తున్నారు. అయితే నాలుగు రోజుల క్రితం ఏప్రిల్ పద్దెనిమిదిన ముసా ఒక మీటింగ్లో జిహాద్ కొనసాగుతుంది, కాశ్మీర్ని ముక్కలు చేసేద్దాం, తుపాకులు ఎక్కిపెట్టున్నాయి, సో ఈ విధంగా చేస్తే మీకు కాశ్మీర్ ఉండదు అనుకుంటా విద్వేషిత పూరితమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. అండ్ ఇంకొకటి ఏంటంటే రీసెంట్గా జరుగుతున్న వక్ఫ్ బిల్లు గురించి ఆందోళన చాలా జరుగుతున్నాయి కదా, దానికి ఆపోజిట్గా ఈ విధంగా ఉగ్రవాది దాడి జరిగిందని ఇంటెలిజెన్స్ వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఉగ్రవాది దాడి జరిగింది కదా, ఈ దాడిలో ఇరవై ఎనిమిది మంది చనిపోయారు, అయింది ఇరవై మందికి గాయాలైనాయి. అయితే ఈ గాయాలైన తర్వాత కొన్ని గంటల తర్వాతనే పాక్ ప్రైమ్ మినిస్టర్ అంకారాలో ఎర్దోగాన్తో సంయుక్త పత్రికా మీటింగ్లో మాట్లాడడం జరిగింది. ఏంటంటే కాశ్మీర్ అంశంపై టర్కీ ఇచ్చిన అచంచల మద్దతుకు thanks అని తెలపడం జరిగింది, కృతజ్ఞతలు అని తెలపడం జరిగింది. పాకిస్తాన్ పత్రిక అయిన ఎక్స్ప్రెస్ ట్రిబ్యూన్ ప్రకారం షరీఫ్ ఆంకారా పర్యటన సందర్భంగా కాశ్మీర్ విషయంలో టర్కీ ఇచ్చిన మద్దతుకి చాలా కృతజ్ఞతలు చెప్పడం జరిగింది. ఇదంతా జరిగిన తర్వాత కేంద్ర హోం మంత్రి అయిన అమిత్ షా గారు అక్కడున్న కాశ్మీర్ దగ్గరున్న ఇండియన్ ఆర్మీని అలర్ట్ చేయడం జరిగింది. సో అక్కడున్న పోలీసు వాళ్ళని అలర్ట్ చేయడం జరిగింది. సో అక్కడున్న మిలిటరీ సిబ్బందిని, లోకల్ పోలీసు వాళ్ళందరినీ అలర్ట్ చేయడం జరిగింది. అండ్ ఇంకొకటి మినీ స్విట్జర్లాండ్ అయిన బసరా అనే లోయలో అక్కడికి వెళ్ళడానికి మనిషి నడుచుకుంటూ వెళ్ళాలి, లేకపోతే గుర్రాల మీద వెళ్ళాలి. ఏ వెహికల్స్ తీసుకోవడానికి చాయిస్ లేదు, ఎందుకంటే అక్కడ ఎక్కువ శాతం మంచుతో కప్పబడి ఉంటుంది, దారి అనేది సరిగ్గా ఉండదు. సో అందువల్లనే జరిగిన సంఘటన వల్ల చాలా మందికి చాలా ఇబ్బందులు జరిగినాయి. అదేవిధంగా అక్కడ నుంచి వాళ్ళని బయటకు తీసుకుపోవాలంటే చాలా కష్టం ఏర్పడింది. ఎందుకంటే అయితే మనిషిని మోసుకుపోవాలా లేకుంటే గుర్రాల మీద తీసుకుపోవాలి, ఎందుకంటే అక్కడ నుంచి రిటర్న్ తీసుకుపోవడానికి సరైన మార్గం లేదు, వెహికల్స్ రావడానికి పోవడానికి చాయిస్ లేదు. సో ఇదే అదనుగా చూసుకొని ఈ విధంగా ఉగ్రవాదులు, టెర్రరిస్ట్ వాళ్ళు ఈ విధంగా అటాక్ చేయడం జరిగింది. అండ్ ఈ ఈ అటాక్ చేసేటప్పుడు తప్పించుకోవడం జరిగింది. అండ్ దొరికిన వాళ్ళని ఉగ్రవాదులు చంపడం జరిగింది.
Jahangir तो यार ब्याड़ियां पीछे जुलदे यार तुम।
Modi कसम इधर ही है।
అండ్ ఈ ఘటనలో మహారాష్ట్రకు చెందిన ఒక వ్యక్తి వాళ్ళ ఫ్యామిలీ తోటి ఘటన జరగక ముందే ఇరవై నిమిషాల ముందే అక్కడ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. సో ఆయన మీడియాతో మాట్లాడడం జరిగింది. సో ఆయన ఫ్యామిలీ వాళ్ళు, వైఫ్ వాళ్ళు మీడియాతో చెప్పడం జరిగింది ఏంటంటే, మేము ఇరవై ఇరవై నిమిషాల ముందే అక్కడ నుంచి వెళ్ళినాం, వెంటనే మాకు కాల్పులో సౌండ్ రావడం జరిగింది. సో సౌండ్స్ రావడం వలన మేము అక్కడ నుంచి వెనుకకు తిరిగి చూడకుండా మేము పరిగెత్తాం. సో అక్కడికి వెళ్ళిన ఎగ్జి ఎగ్జిట్ గేట్ అనేది నాలుగు అడుగులు మాత్రం ఉన్నది. సో అక్కడ నుంచి పారిపోవడం జరిగింది. సో నా భార్యకి కాలు విరగడం జరిగిందని నాగ్పూర్కి చెందిన ఏఎన్ఐ న్యూస్ రిపోర్టర్స్తో మాట్లాడడం జరిగింది. సో అదేవిధంగా మేము అక్కడ నుంచి వెంటనే వెళ్ళడం వలన తప్పించుకోవడం జరిగింది, లేకుంటే మా ప్రాణాలు కూడా పోయాయి అని చెప్పడం జరిగింది. ఆయన ఆయన భార్య అందరూ హాస్పిటల్లో చేరడం జరిగింది. హాస్పిటల్లో ఆయన భార్య మాట్లాడుతూ ఏమన్నా అంటే, మేము వెనక్కి తిరిగి చూడకుండా పారిపోవడం జరిగింది, చాలా మందిని చంపడం జరిగింది. సో అక్కడ చాలా శవాలుగా పడిపోవడం జరిగింది. సో ఓన్లీ మగవాళ్ళని చంపడం జరిగింది, ఆడవాళ్ళని చంపడం లేదు. ఎందుకంటే సో వాళ్ళ థీమ్ ఏందో మాకు అర్థం కాలే అండ్ ఇంత ఘోరంగా చేయడం జరిగింది. సో చాలా మంది చనిపోవడం జరిగింది. సో మేము వెంటనే ముందుగా వెళ్ళిపోవడం వల్ల మేము బ్రతికిపోయామని ఈమె మీడియాతో మాట్లాడడం జరిగింది. అయితే ఆ జమ్మూ కాశ్మీర్ యొక్క ప్రైమ్ మినిస్టర్ అయిన ఒమర్ అబ్దుల్లా గారు మాట్లాడడం జరిగింది. సో దీని మీద రియాక్ట్ కావడం జరిగింది. సో ఇప్పటి ఇప్పటిదాకా జరిగిన దాడిలో ఇదే పెద్ద దాడి అండ్ అండ్ ఇది హఠాత్తుగా జరిగింది. సో చాలా చాలా ప్రాబ్లం ఫేస్ చేయడం జరిగింది. సో చాలా మంది చనిపోవడం జరిగింది అనుకుంటా ఈయన మాట్లాడడం జరిగింది. అయితే ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఎయిర్ ఇండియా అండ్ ఇండిగో వీళ్ళు extra two two flights Kashmir నుంచి అండ్ ఢిల్లీకి అండ్ ముంబైకి ఎక్స్ట్రా టూ ఫ్లైట్స్ పెట్టడం జరిగిందని వీళ్ళు ట్వీట్ పెట్టడం జరిగింది. సో అదేవిధంగా ఇన్ఫర్మేషన్ ఎవరైతే అక్కడ ఉన్న వాళ్ళు చూస్తున్నారో వాళ్ళు వెంటనే ఆ ఫ్లైట్స్ నుంచి ఢిల్లీకి అండ్ ముంబైకి రావాలని కోరుకుంటున్నారు. అయితే కర్ణాటకకు చెందిన పల్లవి గారు కన్నడ మీడియాతో ఫోన్ కాల్తో మాట్లాడుతూ ఏమన్నారంటే, మమ్మల్ని గుర్రాల పైన తీసుకుపోవడం జరిగింది అండ్ అక్కడ ముస్లిం వాళ్ళు మాకు హెల్ప్ చేయడం జరిగింది అనుకుంటే ఈ విధంగా చెప్పడం జరిగింది. అయితే ఈ విధంగా అక్కడ ఉగ్రవాదులలో పది మందికి పైగా ఉన్నారు అక్కడున్న పోలీసు వాళ్ళు అండ్ ఆర్మీ వాళ్ళు అండ్ మీడియా వాళ్ళు చెప్పడం జరిగింది. సో దాంట్లో ఇద్దరిని గుర్తించడం జరిగింది. కొందరేమో ఏకే ఫార్టీ సెవెన్ పట్టుకొని పరిగెడుతూ ఉన్నారని అక్కడున్న వాళ్ళు చెప్పడం జరిగింది. సో అదేవిధంగా కొన్ని ఫుటేజ్ రావడం జరిగింది. అక్కడున్న ఉగ్రవాదుల్లో ఇద్దరు పేరు తెలిసింది. ఒక పర్సన్ పేరు ఏంటంటే ఆదిల్ గురి. ఇతను పాకిస్తాన్కి చెందిన వ్యక్తి. ఇతను ఇంతకుముందు రెండు వేల పద్దెనిమిదిలో ఇక్కడికి వచ్చి ఇండియాకి వచ్చి ఇండియా నుంచి విదేశాలకు వెళ్ళిపోవడం జరిగింది. సో అతనే ఇతను ఆసిఫ్ షేక్. సో వాళ్ళ ఫేస్ ఐడెంటిఫై చేసి వీళ్ళిద్దరూ పాకిస్తాన్కి చెందిన వ్యక్తి. సో చాలామంది ఉగ్రవాదులు వచ్చి మన ఇండియన్స్ చంపడం జరిగింది. సో దీనికి ఖచ్చితంగా ఇండియా ఖచ్చితంగా రివెంజ్ తీసుకోవాలి, ఎందుకంటే ఇరవై ఎనిమిది మంది చనిపోవడం జరిగింది.
ఇరవై మందికి గాయాలు కావడం జరిగింది. ఓన్లీ హిందువులు మాత్రమే చంపడం జరిగింది, ముస్లిం వాళ్ళని చంప అంటే నా ఒపీనియన్ ఏంటంటే ఎవరిని చంపద్దు. అండ్ ఇండియా ఖచ్చితంగా రివెంజ్ తీసుకోవాలి. దొరికిన వాళ్ళని ఎవరైతే చంపిరో ఇంతమందిని దొరికిన వెంటనే ఖచ్చితంగా ఎన్కౌంటర్ వేసి పడాలి. అది కూడా సిటీలో ఎన్కౌంటర్ వేయాలి, అప్పుడే భయం ఉంటుంది, అప్పటిదాకా భయం ఉండదు. అండ్ ఇది నా ఒపీనియన్. సో మీకు ఏ విధంగా అనిపించిందో కింద కామెంట్ చేయండి. సో దాని తర్వాత మన ఇండియా గవర్నమెంట్ ఏ విధంగా రియాక్షన్ తీసుకోవడం జరుగుతుంది అండ్ ఇండియన్ ఆర్మీ ఏ విధంగా రియాక్ట్ కావడం జరుగుతుందో మనం చూద్దాం. అండ్ ఈ విషయం తెలిసిన వెంటనే అక్కడున్న జమ్మూ కాశ్మీర్ యొక్క ఆర్మీ వాళ్ళు వెంటనే అలర్ట్ కావడం జరిగింది. ఈ వీడియో ఏ విధంగా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అండ్ చనిపోయిన వాళ్ళందరికీ ప్రగాఢ సంతాపం కోరుతున్నాం. ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కింద కామెంట్ చేయండి. మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు జై హింద్, బాయ్.